ఇప్పుడు నేను mutton curry అనేది చేయబోతున్నాను. గ్రేవీ గ్రేవీగా చేస్తున్నాను, ఫ్రై కాదు, గ్రేవీ చేస్తున్నాను mutton curry. మనం కావాల్సినంత ఆయిల్ అనేది వేసుకుంటున్నాను దీంట్లో. చూడండి, మనకు మటను నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ మటన్కి ఒక నాలుగు స్పూన్లు అనేది ఆయిల్ వేసాను. వేడిగా అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసాను కదా, నాలుగు స్పూన్లు ఆయిల్ వేసాను. వేడిగా అయిపోయింది. వేడిగా అయిన తర్వాత నాలుగు చెక్కలు వేసుకుంటున్నాను, నాలుగు ఇలాచి వేసుకుంటున్నాను. ఇది మనం బిర్యానీలో వేస్తాం కదా మసాలా, అది కూడా వేస్తున్నాను. నాలుగు రెండు ఒక్కలు వేసుకుంటున్నాను. ఒక మూడు ఇలాచి వేసాను. ఇదేమో మనం సోంపు జీర లాంటిది మసాలా వేసుకున్నాను. బగారాకు మసాలా ఉంటుంది కదా, అదంతా మసాలా అంతా వేసేసాను నేను. వేసేసిన తర్వాత కొంచెం ఇది వేడి ఎక్కిన తర్వాత మనం బిర్యానీ ఆకు బిర్యానీ ఆకు ఒక రెండు కొమ్మలు వేసుకుందాం. తెంపేసి వేసుకుంటే తిన్నప్పుడు మనకు ఆకు ఆకు కనిపించకుండా. చూసారా, ఇప్పుడు ఇది వేడి అయిపోయింది. లైట్ కలర్ చేంజ్ అయింది చూడండి. కలర్ చేంజ్ అయిన తర్వాత మనకు మటన్కి కావాల్సిన కరివేపాకు కరివేపాకు వేస్తున్నా ఫస్ట్. తర్వాత పుదీనా వేస్తున్నా. కరివేపాకు పుదీనా ఇవి రెండు వేసిన తర్వాత కొంచెం కలుపుకోవాలి. కలుపుకుంటే ఆయిల్ అంతా దానికి స్ప్రెడ్ అవుతుంది. చూసారా ఎంత స్ప్రెడ్ అవుతుందో ఆయిల్. పుదీనా కలర్ చేంజ్ అయ్యి చూడండి. ఇప్పుడు కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఏం చేయాలి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక ఐదు పచ్చిమిరపకాయలు కోసాను నేను. కారం కొంచెం తక్కువ వేస్తాను, అందుకని పచ్చిమిరపకాయలు ఒక ఐదు పచ్చిమిరపకాయలు కోసాను. కోసిన తర్వాత ఇలా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత కొంచెం ఇది కలర్ మాడినట్టు కొంచెం కనిపించిన తర్వాత మనము కోసిన ఒక ఉల్లిపాయ అనేది వేసుకోవాలి. ఉల్లిపాయ ఎంత కోసానంటే ఒక ఉల్లిపాయ రెండు ఉల్లిపాయలు కోసాను నేను, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా రెండు ఉల్లిపాయలు కోసాను. కోసేసిన తర్వాత దీంట్లో వేస్తున్నాను ఉల్లిపాయలు, పుదీనా, మనము కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసేసినాం కదా. దాని తర్వాత మనం ఉల్లిపాయ వేసినాం కదా. ఉల్లిపాయ వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత రెండు నిమిషాలకి మనము మూత అనేది పెడితే అది మగ్గుతుంది అన్నమాట. రెండు నిమిషాలు మూత పెట్టినాం అనుకోండి, అది పచ్చి అవి మన ఉల్లిపాయలు మగ్గుతాయి. ఈ కలర్ అనేది చేంజ్ అయింది, ఉల్లిపాయ కూడా కలర్ చేంజ్ అయింది చూడండి. ఇప్పుడు కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఏం చేయాలంటే మనం కొంచెము మా ఇంట్లోనే మనం దంచుకున్నది వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అనేది వేస్తున్నాను. వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను. వేసిన తర్వాత మనం ఆయిల్లోనే ఇది వేసామనుకోండి కొంచెం స్మెల్ బాగుంటుంది, కూర కూడా టేస్ట్ బాగా వస్తుంది. కాబట్టి దీంట్లో కొంచెం ఆయిల్లో మనము వేసుకోవాలి, వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకొని, కలుపుకున్న తర్వాత ఒక వన్ మినిట్ టూ మినిట్స్ ఇలా ఉంచేసి, ఉంచేసిన తర్వాత మనం అనేది టమాటా అనేది వేయాలి. దీంట్లో టమాటా వేసేస్తే ఏమంట ఏంటంటే మనకి గ్రేవీ అనేది మంచిగా వస్తుంది. టమాటా వేసేసాను నేను. రెండు టమాటాలు కొంచెం పెద్ద సైజే టమాటాలు, రెండు టమాటాలు కట్ చేసుకున్నా. హాఫ్ కేజీ మటన్కి ఇది రెండు టమాటాలు కట్ చేసుకున్నా. కట్ చేసుకున్న తర్వాత దీంట్లో మనము అల్లం పేస్ట్ వేస్తాం కదా, ఇప్పుడు టమాటాలు వేసుకొని కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది మూత పెడితే మగ్గుతాయి అన్నమాట. ఫైవ్ మినిట్స్ అనేది మూత పెట్టేద్దాము, మగ్గుతుంది. చూడండి, మనం టమాటా వేసాం కదా, టమాటా ఎంత బాగా మగ్గిపోయిందో. టమాటా కానీ పచ్చిమిరపకాయలు కానీ ఉల్లిపాయలు కానీ మనం వేసిన అల్లం పేస్ట్ కానీ ఎంత బాగా వచ్చిందో పేస్ట్, సూపర్ వచ్చింది పేస్ట్ కదా. దీంట్లోనే మనం అనేది ఇప్పుడు టమాటా మగ్గిపోయింది కదా, ఇది టమాటా మగ్గిపోయింది కదా, ఆ టమాటాలలో మనం సగం స్పూన్ అనేది మనం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. దీంట్లోనే కొంచెం మనం దీంట్లోనే కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. రెండు స్పూన్లు ఉప్పు వేసుకున్న తర్వాత పసుపు ఉప్పు రెండు మిక్స్డ్ చేసుకొని కలుపుకున్న తర్వాత ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో. దాని తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న మటన్ మటన్ ఏమో దీంట్లో వేసుకోవాలి. మటన్ వేసుకున్నాము, హాఫ్ కేజీ మటన్ వేసుకుంటున్నాము. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. మనం ఫస్ట్ చేసుకున్న పేస్ట్ అంతా దీనికి మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలి కలుపుకోవాలి కలుపుకున్నాం చూడండి. ఇప్పుడు ఈ మటన్ మటన్ వేసాం కదా, మటన్లో మళ్ళీ కొంచెము సగం స్పూన్ అనేది పేస్ట్ వేద్దాం. సగం స్పూను పేస్ట్ వేద్దాం. ఇప్పుడు మటన్ వేసాం కదా, మటన్ తర్వాత కూడా కొంచెం పేస్ట్ వేస్తే బాగుంటుంది. మటన్ తినని వాళ్ళు కూడా తింటారన్నమాట ఇలా చేసుకుంటే. ఇది తెలంగాణ స్టైల్లో మటన్ చేయడం కర్రీ. మా తెలంగాణలో ఇలా చేసుకుంటారు అనమాట, బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు ఇది మటన్. ఇప్పుడు ఒక పదిహేను నిమిషాలు అనేది మనం మూత పెట్టి పక్కన పెడదాం. మూత పెట్టేద్దాం, ఇది మగ్గుతుంది. ఇలా కలిపేసిన తర్వాత మగ్గడానికి పదిహేను నిమిషాలు మనము మూత పెడదాం. చూడండి ఎంత స్పైసీగా కనిపిస్తుందో. ఇప్పుడు నేను కావాల్సింత మనకి ఎంత గ్రేవీ కావాలో అంత నేను వాటర్ వేసుకుంటాను. ఇప్పుడు మనకి ఎంత కావాలో అంతనే వాటర్ వేసుకొని కలుపుకుందాం. కలుపుకొని ఇప్పుడు మనం కుక్కర్ మూత అనేది వేద్దాం. కావాల్సిన వాటర్ వేసుకున్నాను నేను. ఇప్పుడు కుక్కర్ మూత అనేది వేస్తున్నాను. ఒక మనకి ఒక ఫైవ్ ఫైవ్ సిక్స్ విజిల్ రాగానే కుక్కర్ బంద్ చేసి మటన్ ఎలా ఉందో చూపిద్దాం. చూద్దాం ఇప్పుడు మనకు మటన్ కూర అయిపోయిందా ఏంటిది.
వావ్, చూడండి ఎంత బాగైందో, సూపర్. చూసారా, నాకు గ్రేవీ కావాలని నేను కొంచెం గ్రేవీ అనేది ఎక్కువ చేసుకున్నాను. సూపర్ ఉంది చూడ్డానికైతే, నోరు ఊరుతుంది నాదైతే. ఇప్పుడు పైనుంచి మటన్ మసాలా అనేది వేసుకుందాము. ఇందాక కూడా వేసుకున్నాం కానీ ఇప్పుడు కొంచెం మూత తీయంగానే మటన్ మసాలా వేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. ఇప్పుడు కొంచెం పైనుంచి కొత్తిమీర అనేది వేసుకుందాం. ఫైనలీ నా మటన్ కూర అయిపోయింది. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
Thank you for watching.
Thank you for watching.